Hi guys, welcome back to our channel Sandhya Sree ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒంట్లో వేడిని తగ్గించి ఒంటికి చలవ చేసే ఒక రెండు డ్రింక్స్ని అయితే షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే గోంద్ కటీరా అనమాట. దీంతోనే నేను టూ డ్రింక్స్ చేస్తున్నాను. ఇది ఒంట్లో వేడిని తగ్గించి చలవ చేయడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అలానే హెల్తీ కూడా. అలానే మూత్రంలో మంట ఏదన్నా ఉన్నా, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ పోగొట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది ఇలా ఈ విధంగా ఉంటుంది. దీన్ని గోంద్ కటీరా అంటారు. ఇది ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్గా ఉంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో మనం ఆర్డర్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. కాస్ట్ కూడా తక్కువే ఉంది. ఒకసారి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇది గమ్ టైప్ ఉంటుంది. ఇది చెట్టు నుంచి తయారవుతుంది గమ్ము. దీన్ని సోక్ చేసుకోవాలి. సోక్ చేసుకుంటే జెల్లీ ఫామ్లోకి వస్తుంది. ఇది ట్రిగాకాంత అనే చెట్టు నుంచి తయారైన గమ్ అనమాట. ఇలా ఒక బౌల్లోకి ఒక సిక్స్ సెవెన్ వేసుకుని ఇందులో బౌల్కి ఫుల్గా వాటర్ వేసుకోవాలి. ఇది మొత్తం నానుతాయి అన్నమాట. నాని ఉబ్బుతాయి జెల్లీలాగా. ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి ఇలా తయారవుతుంది. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉంటుంది. దీన్ని జ్యూస్లో కానీ, డ్రింక్స్లో కానీ, లేదంటే షర్బత్స్లో కానీ యూస్ చేస్తారు. మెయిన్గా ఈ ఎండాకాలంలో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ గోందు కటీరాతో నేను ఇక్కడ టూ డ్రింక్స్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ వన్ కోసం అయితే ఇక్కడ నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. అలానే ఇందులో త్రీ ఫోర్ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలి. అలానే ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోందు కటీరా ఉంది కదా, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే షుగర్ కూడా కరుగుతుంది. ఈ షుగర్ కరిగేలోపు నేను ఇంకా సెకండ్ డ్రింక్ని కూడా షేర్ చేస్తాను. దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. సెకండ్ డ్రింక్ కోసం మిక్సీ జార్ తీసుకుని కొద్దిగా పుదీనా వేసుకోవాలి. అలానే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక చిన్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే ఒక రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని గ్లాస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా ఒక స్పూన్ గోంద్ కటీరాని యాడ్ చేస్తున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు.
ముందుగా రెడీ చేసుకున్న లెమన్ వాటర్లో ఇప్పుడు ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకోవడమే. ఎండలో బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏవైనా చల్లగా తాగాలనిపిస్తాయి కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా హెల్తీ కూడా. చూసారు కదా, గోందు కటీరాతో టూ డ్రింక్స్ అయితే షేర్ చేశాను. ఇవి చాలా టేస్టీగా అలానే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర గోంద్ కటీరా మిగిలింది, నేను నెక్స్ట్ డే కూడా యూజ్ చేస్తాను ఫ్రిడ్జ్లో పెట్టి. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ టూ డ్రింక్స్ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.